తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంపై ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గొంగిడి సునీత జాతీయ జెండాను ఆవిష్కరించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంపై ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గొంగిడి సునీత జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం గొంగిడి సునీత మీడియాతో మాట్లాడుతూ సబ్బండ వర్గాలకు సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తున్న రాష్ట్రం అంటే తెలంగాణ రాష్ట్రమని ఆమె కొనియాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి దేశంలోనే నెంబర్ వన్ గా తెలంగాణను తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నారని సీఎం కేసీఆర్ కి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో Bhuvanagiri M L A Pailla Shekar Reddy, Z P chairman Elimineti Sandeep Reddy, జిల్లా కలెక్టర్ అనితా రామచంద్రన్, డీసీపీ నారాయణ రెడ్డిలు పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ తెలంగాణ రాష్ట్రం మరి ఏడు సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలతోని, సంక్షేమ పథకాలతోని సబ్బండ వర్ణాలను మెప్పించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి పాలన ఉంది. సో కేసీఆర్ గారి పాలన ఈరోజు మరి కొత్తగా ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అభివృద్ధిలో అగ్రస్థానంలో ఉంచాలనే ఒక మహా సంకల్పంతో ముందుకు వెళ్తా ఉన్నారు. సబ్బండ వర్ణాలు ఆర్థికంగా, సామాజికంగా మరి ముందడుగు వేయాలి, అభివృద్ధి సాధించాలనే ఒక సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మరి అనేక రకాల పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలతోని మరి ఈరోజు ముందుకు కొనసాగుతూ ఉన్నారు. ఈ విజయం ఈ ఏడు సంవత్సరాల్లోనే అంటే అనతి కాలంలోనే గొప్పగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్నాము అంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క సల్ సంకల్పం వల్లనే, వారి కృషి వల్లనే ఈ తెలంగాణ రాష్ట్రం ఈరోజు అనేక రంగాలలో దేశంలో అభివృద్ధిలో అగ్రస్థానంలో ఉంది. ఈరోజు చాలా గొప్పగా గర్వంగా చెప్పేది ఏమంటే సాగునీరు అందించే విషయంలో కానీ, రైతన్నలకు కావాల్సిన నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడంలో కానీ ఉచితంగా, అదేవిధంగా రైతు బంధు పథకం కానీ ఎక్కడా లేని విధంగా, ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి పథకం కానీ దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే ఈ పథకాలు ఉన్నాయని చెప్పుకోవడానికి గర్వ గర్విస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి తెలంగాణలో ఈరోజు రైతు పండించిన ప్రతి గింజను కొంటున్న రాష్ట్రం ఏది దేశంలో అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే. అందుకు గర్విస్తూ ఉన్నాం. ప్రతి వర్గాన్ని, ప్రతి ఆ కులాన్ని కలి ప్రతి మతాన్ని కలుపుకుపోతూ మరి సబ్బండ వర్ణాలను ఈరోజు గొప్పగా అభివృద్ధి చెందే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయాణ ప్రయాణిస్తోంది. అందుకు భవిష్యత్తులో కూడా మరి బంగారు తెలంగాణ కల సాకారం కావాలంటే అందరం కూడా ఏకమై పనిచేయాలి. అనేక త్యాగాల మీద, బలిదానాల మీద, మరి ఆత్మ బలిదానాల మీద ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈరోజు మరి అమరులైనటువంటి తెలంగాణ అమరులైనటువంటి వారికి నిజమైన నివాళి ఈ తెలంగాణను బంగారు తెలంగాణగా మలుచుకోవటమే అని భావిస్తా ఉన్నాను. అన్ని సబ్బండ వర్ణాలు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఈరోజు ఏకతాటిపై నడిచి తెలంగాణ బంగారు భవిష్యత్తు కోసం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
విదేశాల భారతీయ రాయబార కార్యాలయం.
విదేశాంగ మంత్రాలయం ద్వారా ప్రజాహితం కోసం జారీ చేయబడింది.